మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణ junior doctors association మొత్తం 24 తారీఖు నుండి సమ్మెకి దిగింది. ఇలా ప్రతి డిస్టిక్లో ప్రతి మెడికల్ కాలేజ్ సమ్మెకి దిగడం జరిగింది. ఎందుకంటే మాకు గ్రీన్ ఛానల్ అంటే టైమ్లీ రిలీజ్ ఆఫ్ స్టైపెండ్స్ జరగడం లేదు. అంటే మా స్టైపెండ్స్ మేము 6 నెలలుగా పోరాడుతున్నా కానీ మాకు నెల నెల స్టైపెండ్స్ మాత్రం మా నెలవారీ వేతనాలు మాత్రం మాకు ఇవ్వడం జరగడం లేదు. గ్రీన్ ఛానల్ అంటే ఏంటంటే మాకు ఈ నెలకి ఈ తారీఖు నాడు గ్రీన్ ఛానల్ రెగ్యులర్గా మా వేతనాలు వేయడం అంటే without any disturbance relaxation of budget జరగాలి మాకు. అది మేము 6 నెలలుగా పోరాటం చేస్తున్నాం. ఇంకా మమ్మల్ని గుర్తించలేదు, ఒక ఎంప్లాయీ లాగా మమ్మల్ని గుర్తించలేదు ఇంకా మమ్మల్ని. ఇంకా ఇది మెయిన్ మోటో మాది. గ్రీన్ ఛానల్ జీవో ఎమ్మటే రిలీజ్ చేయమని మా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇంకోటి మా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా మేము అంటే ఫైనాన్స్ సెక్రటరీకి ఇంకా హెల్త్ సెక్రటరీకి మేము రిప్రజెంటేషన్ చాలాసార్లు రిప్రజెంటేషన్ చేశాము. టీచర్ నుండి హెల్త్ డిపార్ట్మెంట్ నుండి కూడా చేశాము. బట్ then ఏమీ రెస్పాన్స్ రాలేదు అక్కడ నుండి. వాళ్ళు ఓన్లీ 1 ఇయర్ వరకు బడ్జెట్ రిలాక్సేషన్ చేశారు. కాకపోతే మాకు జీవో దీన్ని బట్టి GO for future permanently GO మాకు దీని గురించి రిలీజ్ అవ్వాలని కోరుతున్నాము ఫ్రమ్ టీజూడా. ఇది మెయిన్ మోటో మాది. ఇంకా మా ఇక్కడ జిఎంసీ నల్గొండ నుంచి మా ప్రాబ్లమ్స్ మీకు వ్యక్తం చేయడం ఏమనగా మాకు కాలేజ్ అండ్ హాస్పిటల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఏమీ లేవు. ఇక్కడ అసలు కొత్త బిల్డింగ్ మొదలైంది ఎస్ఎల్బిసిలో, మొదలై 2 సంవత్సరాలు అయింది. కానీ న్యూ కాలేజ్ బిల్డింగ్ ఇంకా ఓపెన్ చేయలేదు. దాని వలన మాకు పేషెంట్స్కి కానీ అండ్ స్టూడెంట్స్కి, ఇంటర్న్స్కి, పీజీస్కి, ఎస్ఆర్స్కి కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇంకా మా స్టూడెంట్స్కి లైబ్రరీ లేదు. లైబ్రరీ 3 మంత్స్ నుంచి లైబ్రరీని క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ లైబ్రరీని కొత్త కాలేజ్కి షిఫ్ట్ చేశారు. కొత్త షిఫ్ట్ చేసి కానీ కొత్త కాలేజ్ మాత్రం ఓపెన్ చేయలేదు. ఇంకా మేము లైబ్రరీ యాక్సెసిబుల్గా లేదు మా అందరికీ. చదువుకోనికి ఇబ్బందిగా చాలా ఉంది మాకు. ఇంకా 24 hours library open ఉండాలి, ప్రతి కాలేజ్లో ఉంటుంది. మాకు మాత్రం ఓన్లీ 7 o'clock వరకు నైట్ వరకు ఉంటుంది అంతే. కానీ మా ఎగ్జామ్స్ వస్తూ ఉంటాయి. లాస్ట్ 3 మంత్స్ నుంచి మాకు ఎగ్జామ్స్ జరుగుతున్నా కానీ లైబ్రరీ క్లోజ్ చేయబడి ఉంది. మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇంకా మాకు హాస్టల్స్ ఫెసిలిటీస్ అసలు యూజీస్కి, పీజీస్కి, ఇంటర్న్స్, ఎస్ఆర్స్ అసలు హాస్టల్ ఫెసిలిటీస్ అనేది లేవు మాకు ప్రాపర్గా. కొత్త బిల్డింగ్స్ కట్టారు కానీ అది మాకు యాక్సెస్గా ఇవ్వలేదు. ఇంకా మాకు అసలు హాస్టల్స్ కానీ, హాస్టల్లో వాటర్ కానీ, మెస్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ మాకు గవర్నమెంట్ నుంచి రావాలి. ఇంతవరకు మాకు రాలేదు. 2019లో మాకు కొత్త కాలేజ్ రావడం జరిగింది. దానికి ఫండ్స్ కూడా రిలీజ్ అయ్యాయి. కానీ మాకు అన్ని వసతులు ఇంకా మాకు ఇవ్వడం జరగలేదు. ఇంకా 30% కూడా మాకు మా చేతికి ఇవ్వడం జరగలేదు. ఇంకోటి మాకు బస్ ఫెసిలిటీస్ అండర్ గ్రాడ్యుయేట్స్కి బస్ మా హాస్టల్ ఇక్కడ నుంచి ఎస్ఎల్బీసీలో రెంట్కి తీసుకున్న హాస్టల్ 7 కిలోమీటర్లు దూరం ఉంది. రోజు మేము అందరం యూజీసీ ఇంటర్న్స్ అందరం అక్కడ నుండి మా ఓన్ ఖర్చులతో మేము రావడం జరుగుతుంది. బస్ ఫెసిలిటీస్ అనేవి లేవు మాకు, అది చాలా ఇబ్బందిగా ఉంది. మేము క్లాసెస్ లేట్గా అటెండ్ అవుతున్నాం, పోస్టింగ్స్ లేట్గా, బస్సెస్ లేకపోవడం వలన మేము పోస్టింగ్స్ క్లాసెస్ లేట్గా అటెండ్ అవుతున్నాం. వాటి వల్ల మాకు ప్రెషర్ అవుతుంది. ఇంకా పేషెంట్స్కి చాలా ఇబ్బంది అవుతుంది పోస్టింగ్స్ లేట్ అటెండ్ అవ్వడం వల్ల. డిఎంఈ మేడం వాణి మేడంకి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం బస్సెస్ గురించి. అది జియో ఆల్రెడీ రిలీజ్ అయింది. ప్రొక్యూర్మెంట్ ఆఫ్ న్యూ బస్సెస్ జరగాలి అని, కొత్త కాలేజ్కి జరగాలని ఉంది. కానీ ఇంకా మాకు న్యూ బస్సెస్ రాలేదు, ఫండ్స్ రాలేదు. ఇంకా ఫండ్స్ రిలీజ్ చేసిన జియోలో ఫండ్స్ రిలీజ్ చేసిన ఉంది, కానీ ఫండ్స్ దానికి రిలాక్సేషన్ జరగలేదు, బడ్జెట్ రిలాక్సేషన్. మాకు వెంటనే బస్సెస్ ప్రొక్యూర్మెంట్ చేపిస్తారని కోరుతున్నాము. ఇంకా హాస్టల్స్ ఇంత దూరం జరగకుండా కాలేజ్ హాస్టల్ ఒకటే దగ్గర, ఇంకా with medical college hospital అన్నీ ఒకటే చోటు ఉండేటట్టు చూడమని మేము వ్యక్తం చేస్తున్నాము. పీజీస్కి కూడా లేవు. దవాఖానలో పీజీ హాస్పిటల్ గొల్లగూడ జనరల్ హాస్పిటల్కి పీజీస్కి, ఇంటర్న్స్కి, ఎస్ఆర్స్కి హాస్టల్ రూమ్స్, ఇంటర్న్ రూమ్స్ అనేవి లేవు, డ్యూటీ రూమ్స్ లేవు మాకు. మేము డైలీ నైట్ డ్యూటీ చేయవలసి వస్తుంది. కానీ మాకు సపరేట్గా ఒక ఇంటర్న్ రూమ్స్ అన్ని ఫెసిలిటీస్, జస్ట్ మేము స్లీపింగ్ ఓన్లీ 3 అవర్స్, దానికి మాకు ఇంటర్న్ రూమ్స్ లేవు. అండ్ వాష్రూమ్ ఫెసిలిటీస్ ఎవరికి లేవు అసలు హాస్పిటల్లో. మా ఇంటర్న్స్ doctors కి ఎక్కడా లేవు washroom facilities. Drinking water facility అనేవి ప్రతి హాస్పిటల్లో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, ప్రతి కాలేజ్లో ఉంటుంది. కానీ ఇక్కడ నల్గొండలో మాత్రం ఎక్కడా లేదు అసలు ఆ వాటర్ ఫెసిలిటీ. ఓన్లీ కొన్ని క్యాన్స్ తెప్పిస్తారు, అవి 2-3 గంటల్లో అయిపోతాయి ఆ క్యాన్స్. అవి మాకు పర్మనెంట్ వాటర్ పాయింట్స్ అనేవి పెట్టించాలని కోరుతున్నాము, హృదయపూర్వకంగా కోరుతున్నాము.
Here is not allowing 15% NEET UG reservation for AP students, and we want justice. There is no service, no support, no support, no service, and we need green channel for regularization of our stipends, and we need as early as possible. We need government medical college, a new building.
Telangana JUDA Nalgonda wing. And ఇప్పుడు మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటిదంటే green channeling of the stipends for UGs, PGs and super specialities. And ఇది మెయిన్ ప్రాబ్లం. మనకి నార్మల్గా స్టైఫెండ్స్ అనేవి ఎవ్రీ మంత్ మేము ఏదో బిల్స్ పెట్టుకున్నట్టు, ప్రతిసారి గవర్నమెంట్కి వెళ్ళి ఏదో కాంట్రాక్టర్ బిల్స్ పెట్టుకున్నట్టు పెట్టుకోవాల్సి వస్తుంది. We don't, మాకు అది అవసరం లేదు. అంటే లైక్ మమ్మల్ని కూడా గవర్నమెంట్ అనేది ఒక ఎంప్లాయీగా మమ్మల్ని గుర్తిస్తే ఎవ్రీ మంత్ మాకు ప్రతి నెల ఈ డేట్కి అనేది స్టైఫండ్ అనేది మాకు పడిపోతుంది అకౌంట్లో. అట్లా కావాలి మాకు. కానీ ప్రతిసారి మేము బిల్స్ పెట్టాలి, దానికి మేము ప్రతిసారి health ministry and finance ministry secretaries దగ్గరికి వెళ్ళి ప్రతిసారి we need to push అంటే మేము డ్యూటీస్ ఇప్పుడు ఈరోజు చూడండి, లాస్ట్ 2 మంత్స్ నుంచి చేస్తుంటే ఇప్పుడు 1 మంత్ స్టైఫండ్ పడింది. అంటే ఇక మేము ఆల్రెడీ 6 మంత్స్ నుంచి డ్యూటీ చేస్తున్నాం. జస్ట్ 1 మంత్ శాలరీ తోటి మేము ఎట్లా డ్యూటీ చేయాలి? అసలు ఏ టైప్ ఆఫ్ మోటివేషన్ ఉంటుంది doctors కి? And we are the front warriors for the health and మెడికల్కి. మేమే ఫస్ట్ వారియర్స్. ఎవరు వచ్చినా ఏదైనా మమ్మల్ని పిలుస్తారు, మేమే చేయాలి ప్రతిదీ అన్నప్పుడు మాకు పర్ఫెక్ట్గా ఒక సర్వీస్ ఉండాలి, మాకు సపోర్ట్ ఉండాలి గవర్నమెంట్ నుంచి. We are expecting that first. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా కొత్త మెడికల్ కాలేజ్కి ఇప్పుడు నా 2019 నుంచి ఆల్మోస్ట్ ఒక 16 మెడికల్ కాలేజ్ ఎస్టాబ్లిష్ అయినాయి. అందులో నల్గొండ అండ్ సూర్యాపేట ఒకటి. సూర్యాపేట ఆల్రెడీ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అయిపోయింది, they are running there. But ఇక్కడ ఆల్మోస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ మనకి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, బట్ ఇంకా అవ్వలేదు. అండ్ మెనీ ప్రాబ్లమ్స్, అసలు ఇంటర్న్స్కి మనకి రూమ్స్ లేవు, పీజీస్కి రూమ్స్ లేవు. అంటే డ్యూటీ చేస్తున్నప్పుడు అసలు బేసిక్ కదా, మనకు వాష్రూమ్ వస్తుంది, వాటర్ ఉంటుంది, వాటర్ కావాలి, అవన్నీ లేవు. అండ్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వడానికి సరిగ్గా డ్రగ్స్ కూడా లేవు. అది ఎవరి తప్పు, ఎవరి దగ్గర వైఫల్యమో మీరు అది ప్రజలకే వదిలేస్తున్నాం. అండ్ then ఇవి కాకుండా విభజన హామీల ప్రకారం ఏపీ ఆంధ్ర వాళ్ళకి ఇంత మొన్నటి వరకు లాస్ట్ 10 ఇయర్స్ వరకు 15% రిజర్వేషన్ ఉండే తెలంగాణలో. బట్ ఇప్పుడు అది తీసేయాలి, ఎందుకంటే 10 ఇయర్స్ అయిపోయింది. సో విభజన హామీల ప్రకారం 100% ఆఫ్ సీట్స్ తెలంగాణ ప్రజలకే రావాలి అండ్ తెలంగాణ విద్యార్థులే లబ్ధి పొందాలని మా ఆశయం.
ఈరోజు తెలంగాణ జూనియర్ doctors అందరూ కలిపి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది. వీటికి ముఖ్యమైన కారణాలు 8 పాయింట్లు. అవి మా వాళ్ళు ఆల్రెడీ చెప్పారు. మొత్తం ఉస్మానియా, గాంధీ, కాకతీయ అన్ని మెడికల్ కాలేజెస్ సహా గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అన్నింటిలో చేయడం జరుగుతుంది. ఇక్కడ మాకు నల్గొండ వైద్య కళాశాలలో మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి మేము ప్రిన్సిపల్ మేడంకి, సార్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అవి చూసారని చెప్తున్నా. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే స్టైపెండ్ నెల నెల రిలీజ్ అవ్వాలి, ఒక పర్టికులర్ డేట్. ఇవి గవర్నమెంట్ కాలేజీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది ఎంత త్వరగా ఓపెన్ అయితే అంత మంచిదని. యూజీ పిల్లలకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ లేదు, హాస్టళ్ళు సరిగా లేవు. అవి హాస్టల్లో వాటర్ ఫెసిలిటీ, ఈ బేసిక్ శానిటేషన్ ఫెసిలిటీస్, వాష్రూమ్స్ కానీ ఇవన్నీ అవి కూడా లేవు. క్యాజువాలిటీలో పనిచేసే ఇంటర్న్స్కి వాళ్ళకి సదుపాయాలు సరిగా లేవు. పిల్లలకి లైబ్రరీ అదొకటి కొంచెం ఇబ్బంది అవుతుంది, కొత్త దానికి మార్చారని. పీజీస్కి హాస్టల్ లేదు. సెక్యూరిటీ ఇష్యూస్, నైట్ టైము గొడవలు ఇవన్నీ లేకుండా ఇవి చూడాలని. యూజీస్కి పీజీస్కి కూడా హాస్టల్స్ అవన్నీ ప్రొవైడ్ చేసి వీలైనంత త్వరగా కొత్త బిల్డింగ్, మా hospital building, college building open చేయాలని కోరుకుంటున్నాను.
ఫెసిలిటీ ఏంటంటే గ్రీన్ ఛానల్ ఫామ్ చేసి మాకు రెగ్యులర్గా స్టైఫండ్స్ పడాలి. అండ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ 2019లోనే ఎస్టాబ్లిష్ అయింది, సూర్యాపేట ఇంకా నల్గొండ. కానీ సూర్యాపేట కాలేజ్ అయింది, మొత్తం దాని ఇనాగ్రేషన్ అయిపోయింది, స్టూడెంట్స్ కూడా మంచిగా కాలేజ్లో ఉంటున్నారు. మాకు 4-5 ఇయర్స్ అవుతున్న 4 బ్యాచెస్ వచ్చినా కూడా ఇంకా కాలేజ్ లేనే లేదు. కాలేజ్ స్టార్ట్ కాకముందే లైబ్రరీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడే ఎస్టాబ్లిష్ చేస్తే స్టూడెంట్స్ మేము ఎక్కడి నుంచి చదువుకోవాలి? లైబ్రరీ లేకుండా ఎగ్జామ్స్ ఉన్నాయి ఇప్పుడు, స్టూడెంట్స్ ఎక్కడి నుంచి చదువుకుంటారు? సరైన హాస్టల్లో స్టడీ రూమ్స్ కూడా లేవు మాకు ఫెసిలిటీస్. అండ్ ఇంటర్న్స్కి వస్తే క్యాజువాలిటీలో డ్యూటీస్ చేసిన వాళ్ళకి బేసిక్ ఫెసిలిటీస్, వాటర్ ఫెసిలిటీస్ లేవు, ఇంటర్న్స్ రూమ్స్కి లేవు, పీజీ సర్స్ కానీ మ్యామ్స్కి కానీ వాళ్ళకి కూడా బేసిక్ ఫెసిలిటీస్ లేవు. అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంత ఏం బాగాలేదు ఇక్కడ. రూమ్స్ కావాలి మాకు, గ్రీన్ ఛానల్స్ ఫామ్ కావాలి. ఇంకా స్టూడెంట్స్ కూడా ఓపీస్లో కానీ బయట కానీ అసాల్ట్స్ ఇట్లా జరుగుతున్నాయి కదా, వాటి నుంచి మాకు సెక్యూరిటీ కావాలని మేము విన్నపిస్తున్నాం గవర్నమెంట్కి. Thank you.